బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేటలోని విద్యానగర్లో గల ప్రైమ్ చిల్డ్రన్ హాస్పిటల్లో ఈ రోజు ప్రత్యేకంగా ఉచిత ఓపీ, ఫ్రీ ఓపీ శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో మొత్తం 56 మంది పిల్లలకు ఉచితంగా పూర్తి స్థాయి వైద్య పరీక్షలు, ఆరోగ్య పరిస్థితులపై సంపూర్ణ పరిశీలన చేయడం జరిగింది. పిల్లల్ని ఒక్కొక్కరిని శ్రద్ధగా పరిశీలించిన డాక్టర్ మహేందర్ రెడ్డి పిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులకు అనేక సూచనలు ఇచ్చారు. పిల్లల్లో కనిపించే సీజనల్ ఇన్ఫెక్షన్లు, పోషకాహార లోపాలు, సాధారణ ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో doctor Mahender Reddy, hospital management, nursing సిబ్బంది, సిస్టర్స్, పిల్లల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బాలల ఆరోగ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత కొనసాగుతాయని హాస్పిటల్ ప్రతినిధులు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మహేందర్ రెడ్డి. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మన ప్రైమ్ చిల్డ్రన్ హాస్పిటల్లో ఉచిత ఓపీ చూడబడుతుంది. ఇప్పటి వరకు దాదాపు ఒక 50 నుంచి 60 మంది పిల్లల్ని చూడడం జరిగింది. ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఈ చలికాలంలో పిల్లలు అందరూ తరచూ దగ్గు, జలుబు రావడం అనేది సర్వసాధారణం. ఊరికే చిన్న దగ్గు జలుబుకే భయపడకూడదు, మందులు వాడకూడదు అని చెప్పడం కోసమే ఈ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. సో నిజంగా ఈ చలి కాలంలో దగ్గు, జలుబు అనేది సర్వసాధారణం. ఎందుకంటే మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి చిన్న జలుబు దగ్గుకి మందులు వాడొద్దని చెప్పడం కోసమే మేము ఈ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ చలికాలంలో సరైన దుస్తులు పిల్లలకి ఇవ్వడము, అలాగే కొన్ని గోరువెచ్చని నీళ్ళు తాపీయడము, తద్వారా కాస్త పిల్లలని లైక్ చర్మం పగుళ్ళకి మాయిశ్చరైజర్ లాంటిది అప్లై చేయడం ద్వారా కాస్త పిల్లల్ని చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంతేకాకుండా మన ప్రైమ్ చిల్డ్రన్ హాస్పిటల్లో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఎన్ఐసియు, పిఐసియు, అలాగే హెచ్ఎఫ్ఎన్సి, అలాగే అత్యవసర అన్ని రకాల సేవలు అందించడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని మీరు సద్వినియోగపరచుకోవాలని తెలియజేయడం కోసం ఈ మాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.